హిమాలయాల అడవుల్లో ఒక మహానుభావుడి అంత్యక్రియలు జరుగుతున్నాయి. పాండవుల తండ్రి పాండురాజు ఈ భూమిపై ఇక లేడు. అతని చితిమంటల్లో కలిసిపోతుండగా ఐదుగురు చిన్నారులు ఏమీ అర్థం కాని వయసులో తండ్రిని కోల్పోయిన బాధతో నిలబడ్డారు. యుధిష్ఠిరుడు కళ్ళల్లో బాధను దాచుకుని తల్లిని చూస్తున్నాడు. భీముడు దుఃఖాన్ని కోపంగా మార్చుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు. అర్జునుడు తండ్రి ఇచ్చిన విల్లును గట్టిగా పట్టుకుని కళ్ళ నుంచి నీళ్లు కార్చకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. నకులుడు, సహదేవుడు తల్లికి అంటిపెట్టుకుని భయంతో వణికిపోతున్నారు. ఆ సమయంలో కుంతీదేవి మనసులో ఒక్క ప్రశ్న మాత్రమే: ఈ అడవుల్లో నా పిల్లలను ఎలా కాపాడగలను? అప్పుడే ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. హస్తినాపురానికి వెళ్ళాలి. తండ్రి లేని ఈ పిల్లలకు వారి జన్మ హక్కును చూపించాలి. ఎన్నో రోజుల ప్రయాణం తరువాత హస్తినాపురం ద్వారాలు కనిపించాయి. ఆ నగరం వైభవంగా ఉంది. కానీ పాండవుల మనస్సుల్లో మాత్రం భయం, అనుమానం, ఆశ కలగలిసి ఉన్నాయి. వార్త ముందే చేరింది. పాండవ కుమారులు వస్తున్నారు. ధృతరాష్ట్రుడు గుడ్డి కళ్ళతో ఉన్నప్పటికీ హృదయం మాత్రం కదిలిపోయింది. అతను ముందుకు వచ్చి చేతులు చాచి ఇలా అన్నాడు: రండి నాన్నలారా, మీరు ఈ రాజ్యానికి వారసులు. ఆ మాటలు విన్న కుంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ అదే సభలో ఒక జత కళ్ళల్లో మాత్రం అసూయ అగ్ని మండుతుంది. దుర్యోధనుడు. అతని మనసులో ఒక్క మాటే: ఈ రాజ్యం నాది, ఈ ఐదుగురు అడ్డుగా నిలవకూడదు. పాండవులు రాజభవనంలో అడుగుపెట్టారు. కానీ అది ఆశ్రయం కాదు, అది యుద్ధానికి ముందున్న నిశ్శబ్దం. వారి అమాయకత్వం, వారి ఐక్యత, వారి ధర్మం, ఇవన్నీ భవిష్యత్తులో ఈ రాజ్యాన్ని కుదిపేసే శక్తులు అని అప్పుడే విధి నిర్ణయించింది. అనాథలుగా వచ్చిన ఆ ఐదుగురు ఒకరోజు ధర్మానికి ప్రతీకలుగా మారుతారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మహాభారతం ఇప్పుడే మొదలయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మరవకండి, కామెంట్ చేయడం మరవకండి, షేర్ చేయండి ప్లీజ్.